హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన రెసిపీ మటన్ కర్రీ అండి. చాలా సింపుల్గా ఈజీగా వండేసుకుందాము. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా మటన్ ఎంత బాగుందో. ఇలా చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదండి. ఒకసారి మీరు కూడా నా స్టైల్లో ట్రై చేయండి. ముందుగా ఇలా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకోవాలి. గిన్నె కొంచెం వేడైన తర్వాత ఆయిల్ వేసుకుందాము. 2 స్పూన్ల ఆయిల్ వేసానండి. నాన్ వెజ్లో కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి టేస్ట్. కొంచెం తక్కువగా వేసుకున్నామంటే బాగోదు, అందుకని కొంచెం వేసుకోవాలి. ఆ తర్వాత ఇలా ఓల్ గరం మసాలా వేసుకున్నానండి. 2 ఇలాచీలు, 2 లవంగాలు, కొంచెం చెక్క, సాజీరా వేసుకొని ఒక ఆనియన్ని ఇలా పెద్ద సైజు ఆనియన్ని కట్ చేసుకున్నానండి. సన్నగా కట్ చేసి వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి కలిసేలాగా కలుపుకొని కొంచెం కలమాకు అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాము. టేస్ట్ చాలా బాగుంటుందండి. సింపుల్గా చూపిస్తున్నాను, ఎందుకంటే చాలామంది వంటలు రాని వాళ్ళు కూడా ఉంటారు కదండి. వాళ్ళు ఈజీగా చేసుకోవాలనేసి ఇలా సింపుల్గా చూపించాను. మటన్ కుక్కర్లోనో వేయనవసరం లేదండి, ఇలా కూడా మంచిగా ఉడుకుతుంది. చూడండి, తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకున్నాక అది కూడా కొంచెం ఫ్రై అయినాక 2 పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. వీటన్నిటిని కూడా కొంచెం సేపు అన్నీ కాసేపు ఇలా మంచిగా వేయించుకున్న తర్వాత 1 స్పూను పసుపు అలాగే 1.5 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. మటన్కి కొంచెం నాన్ వెజ్ ఏదైనా కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. మటన్ది కౌసు వాసన కానీ నీచు వాసన కానీ రాకుండా ఉంటుందన్నమాట. అందుకని ఇలా కొంచెం ఎక్కువగా వేసుకొని ఆ రెండు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇలా 2 సార్లు నేను మటన్ని మంచిగా శుభ్రంగా కడిగానండి. ఆ తర్వాత మటన్ని ఇలా వేసుకుందాము. మటన్ అంతా కూడా వేసుకున్న తర్వాత ఇది కూడా కొంచెం సేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. మంచిగా ఆయిల్ దీనికి పట్టేలాగా మంచిగా ఒకసారి కలుపుకొని వీటిని అన్నిటిని మంచిగా వేయించుకోవాలి. చూడండి ఎంత బాగుందో. లేత మటన్ అండి ఇది, ఎక్కువగా ముదరలేదన్నమాట మటను, అందుకే సింపుల్గా ఇలా కూడా చేసుకోవచ్చు. చూసారు కదా, మటన్లో నుంచి ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత ఇలా 2 స్పూన్ల కారం వేసానండి. నేను మటన్కి తగ్గట్టు కారం వేసాను. మీరు ఎక్కువగా తీసుకుంటే మటను దానికి తగ్గట్టు కారం వేసుకోవాలి. చూడండి, ఈ కారాన్ని కూడా మంచిగా ముక్కకి పట్టించిన తర్వాత ఒక 2-3 నిమిషాలు అలా వదిలేయాలండి. ఆయిల్లో మంచిగా ఫ్రై అయితే అప్పుడు ముక్కకి మంచిగా పడుతుంది అనమాట.
ఉప్పు కారము చూసారు కదా. ఇలా ఫ్రై అయిన తర్వాత వాటర్, మటన్ ఉడకడానికి సరిపడా వాటర్ వేసి ఇలా మూత పెట్టుకోవాలండి. ఒకవేళ మటను కొంచెం ముదిరింది అని అనిపిస్తే ఇందులో ఇలా ఉడికేటప్పుడు వాటర్ వేసిన తర్వాత ఒక స్పూను వేసుకోవాలండి. అలా స్పూను వేయడం వల్ల మటన్ తొందరగా ఉడుకుతుంది. చూడండి, మటన్ కొంచెం సేపు ఉడికిన తర్వాత నేను ఇలా ఒక టమాటా కట్ చేసి వేసాను. ఇలా కట్ చేసి వేసుకొని ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలండి. మటన్ ఎప్పుడైనా కూడా సగం ఉడికిన తర్వాత టమాటాలు వేయాలండి. టమాటాలని ముందు వేసామంటే పులుపుకి మటన్ ఉడకదు. అందుకని టమాటాలు సగం ఉడికిన తర్వాత అప్పుడు టమాటా వేసుకొని ఇలా మళ్ళీ ఉడికించుకోవాలి. చూడండి, ఇలా చేశారంటే చాలా బాగుంటుందండి. మటన్ టేస్ట్ బాగుంటుంది, మటన్ కూడా మంచిగా మెత్తగా ఉడుకుతుందండి. చూసారు కదా, మటన్ మొత్తం ఉడికిందండి. పైనకి సైడ్లకి ఆయిల్ తేలుతుంది కదా, మటన్ ఉడికింది. ఇప్పుడు ఇందులో ఒక స్పూను ధనియాల పొడి, అలాగే ఒక స్పూను గరం మసాలా వేసి కలిపి ఒక్క నిమిషం పాటు మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలండి. ఎందుకంటే మనం వేసిన గరం మసాలా కూడా ముక్కకి పట్టాలి కదా, అందుకని కాసేపు అలా మూత పెట్టి ఒక్క నిమిషం వదిలేసామంటే, సిమ్లో పెట్టుకొని వదిలేసామంటే బాగుంటుందండి టేస్ట్ కూడా. చూసారు కదా, మటన్ సైడ్లో అంతా కూడా ఆయిల్ తేలింది. మటను రెడీ అండి. గుమగుమలాడే మటన్ కర్రీ రెడీ. చాలా సింపుల్గా చేశాను కదా. మీ అందరికీ నచ్చితే ఒక లైక్ వేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగుందో. తర్వాత ఇలా కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవాలి, అంతే అండి. మటన్ కర్రీ రెడీ అండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.